Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి దొండకాయ ఫ్రై రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దొండకాయలను తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కట్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా పిసుక్కోవాలి. అలా పిసుకుంటే దాంట్లో ఉన్న జిగురు మొత్తం బయటికి వచ్చేస్తుంది. అలా చేస్తే దొండకాయ ఫ్రై రెసిపీ ఎంతో చాలా టేస్టీగా ఉంటుంది. అలా వాటర్ మొత్తం బయటికి వచ్చేంత వరకు అలానే పిసుక్కోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కడాయి వేడయ్యాక దాంట్లో కొంచెం తగినంత నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసాక ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు ఫ్రై అయ్యాక దాంట్లో ఉల్లిగడ్డ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై అవ్వనివ్వాలి ఉల్లిగడ్డని. ఆ తర్వాత 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అవి కూడా 2 మినిట్స్ వరకు ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఫ్రై అయ్యాక టమాటాలు కూడా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకొని టమాటాలను కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి ఒక 2 మినిట్స్ వరకు. అలా ఫ్రై అయ్యాక టమాటాలు కూడా అలా ఫ్రై అయ్యాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
ఆ తర్వాత పిసుకున్న దొండకాయలను దాంట్లో వేసుకోవాలి. దొండకాయ మొత్తం బాగా పిసుకుంటూ వేసుకోవాలి. దాంట్లో వాటర్ అన్నీ పోయేంత వరకు పిసుక్కోవాలి. అలా దొండకాయలు మొత్తం వేసుకున్నాక కలుపుకోవాలి. నేనైతే ఆ తర్వాత కలుపుకున్న తర్వాత నేనైతే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే దొండకాయలకి బాగా పడుతుంది సాల్ట్. దొండకాయలు ఇలా కలుపుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి మూత తీసి. ఆ తర్వాత కూడా దొండకాయలు ఉడకకపోతే మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఉడకపెట్టుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు వేగనివ్వాలి. చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. ఇలా ఫ్రై అయ్యాక మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే కొంచెం కారం వేసుకోవాలి. మీకు కావాల్సినంత కారం వేసుకోవాలి. నేనైతే 3 స్పూన్స్ వేసుకున్నాను.
ఆ తర్వాత ఉప్పు కూడా వేసుకున్నాను. మీకు కావాల్సినంత ఉప్పు వేసుకోవచ్చు. ఆ తర్వాత కలుపుకోవాలి కారం ఉప్పుని. బాగా డీప్ ఫ్రై బాగా ఫ్రై అయ్యాక కారం ఉప్పు మొత్తం దొండకాయలకు పట్టేశాక ఒక 10 మినిట్స్ వరకు అలాగా ఉంచుకోవాలి. ఆ తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి చివర్లో. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు అది కూడా. అంతేనండి, ఇలా చేస్తే చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ బాగా వస్తే like, share and subscribe my channel.